సనాతన ధర్మాల గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద నేను దాని చదువుకు పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న అది సనాతన ధర్మంలో విడాకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపన పోతారు అని భర్త చనిపోతే చితి మంటల పైన భార్యను కూడా తగలబెడతారు పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెతీ తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు తీర్చాలని చెప్పిన ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండించుకుని చెప్పలే విడాకలు తీసుకుని మాట వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దాని దానివల్లకి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వర్తేసే అన్న దాని మీద ఊరికి నా మీద మహాత్నారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనా అంటే భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరం ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంబంధించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాయాన్ని అరెస్ట్ చేయాల్సిందే అది మన సెక్యులరిజానికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సంబంధించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా